మీ మీ ఊళ్ళలో ఉంటూ మీరు డైరెక్ట్ గా ఈ యాప్ ఈ ఈ యాప్ లో ఉన్నటువంటి లెక్చర్స్ ని యాక్సెస్ చేసి మీరు ఎగ్జామ్స్ కి ప్రిపేర్ కావచ్చు. దాంట్లో కనీసం ఈ యాప్ ఒక్కరికి ఉపయోగపడ్డా, ఒక్కరికి జాబ్ వచ్చినా కూడా మేము విజయవంతం అయినట్టే మేము భావిస్తాం.
రాకేష్ రెడ్డి గారిని నేను కలిశాను. కలిసి నేను అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, యాప్ చూశాడు, చూసి ఇది చాలా బాగుంది, he's also very much educated. ఆయన ఏమన్నాడు, యాప్ చాలా బాగుందండి, క్లాసెస్ బాగా అర్థమవుతున్నాయి, కానీ మీ దగ్గర ఫీజే ఎక్కువ ఉంది. నేను five thousand five hundred to eleven thousand పెట్టాను అనమాట. ఫీజు ఎక్కువ ఉంది, నేను మా పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అంటే నేనేం చెప్పానంటే, సార్ నేనైతే మీకు ఫ్రీగా ఇవ్వను, మీరు మీ పిల్లలకి ఫ్రీగా ఇచ్చుకోండి, ఎందుకంటే నాకు ఆపరేటింగ్ కాస్ట్స్ ఉంటాయి అని చెప్పేసి నేను సార్ దగ్గర అమౌంట్ తీసుకుంటే ఆయన మీకు దీన్ని ఫ్రీగా ఇస్తున్నాడు. సో మీరు ఏం చేయాలంటే దీన్ని
నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అది ప్రైవేట్ సెక్టారా, పబ్లిక్ సెక్టారా అనేది తనకు భవిష్యత్తు కూడా ఉంది అని నాకు తెలుసు. I could visualize that. అలా ఈ కృషి ఇంకా కొనసాగించాలని, దానికి మీరందరూ సహకరించాలని, అతనికి తనకు మీకు ఒక మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ.
ముసలి వాళ్ళకు పెన్షన్ ఇస్తున్నారు సరే, కానీ మాలాంటి వాళ్ళకు కనుక ఉద్యోగాలు కల్పిస్తే మేము వాళ్ళకు పెన్షన్ అవసరం లేకుండా మేము ఉద్యోగం సంపాదించి మేము పోషిస్తాం కాదని చెప్పేసి అని చెప్పేసి చాలా మంది కూడా ఈ రోజు అనుకుంటున్నారు. కాబట్టి నిరుద్యోగ విద్యార్థులకు ఒక మంచి అవకాశం కల్పించేటటువంటి ఒక యాప్ను రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమానికి స్వాగతించినటువంటి రాకేష్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
అందరికీ తెలుసు, central government mission mode recruitment అనేసి ఈ వన్ ఇయర్ లోనే టెన్ ల్యాక్స్ జాబ్స్ ఫిల్ చేయాలనేసి ఒక క్యాంపెయిన్ తీసుకున్నది. సో మీకు ఈ యాప్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది. I would like to congratulate Rajesh Reddy for coming forward to give free to all the needy students.
Warangal regional library నుంచి వస్తున్నాను. నేను గత రెండు సంవత్సరాల నుంచి యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను. తరచుగా రాకేష్ రెడ్డి సార్ మా లైబ్రరీకి విచ్చేస్తూ విచ్చేస్తూ మా సమస్యలు తెలుసుకొని మాకు ఏదో ఒక పరిష్కారం చేస్తూ ఉంటారు. ఆ, మరి వేలకు వేలు ఖర్చు పెట్టి కోచింగ్కి వెళ్ళలేని నిరుద్యోగ విద్యార్థులకి సార్ అందిస్తున్న, ఉచితంగా అందిస్తున్న ఈ రాకేష్ రెడ్డి ఈ క్లాస్ యాప్ చాలా ఉపయోగపడుతుంది.
యాక్చువల్గా ఏంటంటే నేను ఇప్పటికి ఒక మూడు ఇన్స్టిట్యూట్లలో నేను కోచింగ్ తీసుకున్నాను సార్, ఆన్లైన్ క్లాసెస్. సుమారు ఒక తొంభై వేల రూపాయలు నేను ఆన్లైన్ ఫీజు కూడా కట్టినా సార్ ఇప్పటికి. నాకంటే తొంభై వేల రూపాయలలో నేను కట్టుకోలేని స్థితిలో ఉంటే నాకు ఒక డెబ్బై వేల రూపాయలు మా బండి సంజయ్ అన్న మిగతా వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేసిండ్రు. సో నా ఎవరైతే ఫీజు కట్టుకోకుండా ఇబ్బంది పడతారో వాళ్ళకి ఈ యాప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇలాంటి యాప్ పేదవాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది.
ఈ యాప్ ద్వారా మన వరంగల్లో.